మనుజాధిప వృషపర్వుండను దానవపతికి శుక్రుడు ఆచార్యుండై అనిమిష విరోధులకు ప్రియమునరించుచు వివిధ విధి నయోపాయములన్ దేవాసురరణమున గత జీవితులగు నసురవరుల చెచ్చర మృత సంజీవని అను విద్య పునర్జీవులుగా ప్రతిదినంబు చేయుచునుండెను. దాని నెరింగి దేవతలెల్ల అతిభీతులై అసురులను ఓర్వనోపక శుక్రువలన మృత సంజీవని వడసి తేనోపునట్టి మహాసత్తుండు ఎవ్వండగునో అని విచారించి బృహస్పతి పుత్రుండైన కచుని కడకుందని ఇట్లనిరి. పోరను మృత సంజీవని కారణమున నిహతులయ్యు కారు అసురవరుల్ వారలనోర్వగ మనగతి భారము దుర్వార వీర్య బలయుతులగుటన్. మన పక్షంబున వారద్దనుజులచే నిహతులయ్యు తగ మృత సంజీవని లేమి చేసి యమ సాధనమున కరుగుదురు వీర్యదర్పితులయ్యు. కావున మృత సంజీవని తేవలయును శుక్రువలన ధృతిబడసి తపశ్రీ విభవ దాని బలమున కావంగావలయు సురనికాయ బలంబు. బాలుండవు యమవ్రతశీలుండవు నిన్ను ప్రీతి చేకొని తద్విద్యాలలనాదానము కరుణాలయుడై చేయు అమ్మహాముని నీకు. దుహితృ స్నేహంబునం చేసి దుహితృ స్నేహంబునం చేసి అద్దేవయాని పలుకులు శుక్రుండు అతిక్రమింపండు. కావున నీ నేర్చు విధంబున దాని చిత్తంబు వడసి శుక్రుని ఆరాధించిన నీకిష్ట సిద్ధియగు అని దేవతలు ప్రార్థించి పంచినన్ కచుండును దేవహితార్థంబు వృషపర్వపురంబునకుందని అచ్చట వేదాధ్యయనశీలుండై సకల దానవ గణోపాధ్యాయుండై ఉన్న శుక్రుంగని నమస్కరించి ఇట్లనియే. ఏను కచుండనువాడ మహానియమ సమన్వితుడ బృహస్పతి సుతుడన్ మానుగవచ్చితి నీకును భానునిభా శిష్యవృత్తి పనిసేయంగా.
అన్న ఆ మునికుమారుని సుకుమారత్వంబును వినయ ప్రియవచన మధు మృదు మధురత్వంబును అనవరత నియమవ్రత ప్రకాశిత ప్రశాంతత్వంబును చూచి శుక్రుండు అతి స్నేహంబున వీని పూజించిన బృహస్పతిని పూజించిన ఎట్ల అని అభ్యాగత పూజల వాని సంతుష్టంగా చేసి శిష్యుంగా చేసుకుని ఉన్నంత అక్కచుండు పని ఏమి పంచిన పదపడి చేసెదననక తన్వంచిన ఆక్షణంబచేయుచు నిజగురు చిత్తవృత్తికి కడుననుకూలుడై వినయంబుతోడ మనమున చెయ్వుల మాటల భక్తినేకాకారుడై మరి అంతకంటే దేవయానికి సువిధేయుడై ప్రియహిత భాషణముల పుష్పఫల విశేష దానములను సంతత ప్రీతి చేయుచు ఇవ్విధమున పెక్కులేళ్ళు నిష్ఠ గురుని గురుతనూజగొలిచి అయ్యిరువుర నెమ్మి వడసే తనదు నేర్పు పేర్మి. ఇట్లు గురు శుశ్రూషా కౌశలంబున కచుండు శుక్రునకున్ ప్రియశిష్యుండై ఉన్న ఎరింగి దానవులు సహింపనోపక బృహస్పతితోడి అలుక అక్కచు ఒక్కనాడు హోమధేనువులంగాచుచు వనంబున ఏకతంబ ఉన్నవానిని వధించి విశాల సాలస్కంధంబున బంధించి చనిరి. అంత ఆదిత్యుండు హస్తగిరి శిఖరగతుండగు అగుడు మగిడి హోమధేనువులు ఇంటికి వచ్చినా వానితోడన కచుండు రాకున్న దేవయాని తన మనంబున మలమల మరుంగుచున్ పోయి తండ్రికిట్లని వాడిమయూఖముల్ కలుగువాడు అపరాంబుధి గృంకే తేనువుల్ నేడిట వచ్చే ఏకతమ నిష్ఠమెయిన్ భవదగ్నిహోత్రముల్ పోడిగ వేల్వగా బడియే ప్రొద్దునుబోయే కచుండు నేనియున్ రాడు వనంబులోన మృగ రాక్షస పన్నగ బాధ నొందెనో ఓ అని విని శుక్రుండు తన దివ్యదృష్టి దివ్యదృష్టిని అసుర వ్యాపాదితుండైన కచుంగని వానిని తోడ్కొని తేర మృత సంజీవనిం వంచిన అదియును ప్రసాదంబని అతి త్వరితగతిందని విగతజీవుండైన కచునప్పుడ సంజీవితుంచేసి తోడ్కొని వచ్చినన్ చూచి శుక్రుండును దేవయానియు సంతసిల్లి ఉన్నంత కొన్ని దినంబులకు వెండియునొక్కనాడు అడవికి పువ్వులు దేరగ వడినరిగిన కచుని చంపి వానిని ధనుజుల్ పొడవు సెడగాల్చి సురతో తడయక అబ్బూది శుక్రుదావించిరుగిన్. శుక్రుండును సురాపానమోహితుండై ఉన్న తొల్లింటి ఎట్ల దేవయాని కచుంగానక దుఃఖితయై నేడును కచుండు రాక మసలే అసురుల చేత నిహతుండయ్యం కావలయు అని శోకించిన దానిని చూచి శుక్రుండి ఇట్లనియే. వగవక సంజీవని పెంపగణిత గర్వమున అసురులా కచుతోడన్ పగగొని చంపెదరు ఆతడు సుగతికి జనుగాక ఏల శోకింపంగన్ అని దేవయాని ఇట్లనియే. మతి లోకోత్తరుడైన అంగిరసుమన్మండు ఆశ్రితుండు ఆ బృహస్పతికిన్ పుత్రుడు మీకు శిష్యుడు సురూప బ్రహ్మచర్యాశ్రమవ్రత సంపన్నుడు అకారణంబ ధనుజ వ్యాపాదితుండైన అచ్యుత ధర్మజ్ఞ మహాత్మ అక్కచునకే శోకింపకెట్లుండుదున్. వానిని జూచి కాని కుడువనొల్ల అని దేవయాని ఏడ్చుచున్న పెద్దయం వృద్ధునకున్ ప్రసన్నుండై శుక్రుండు తన యోగ దృష్టిని చూచి లోకాలోక పర్యంత భువనాంతరంబున కచున్ గానక సురా సమ్మిశ్ర భస్మమయుండై తన ఉదరంబున ఉన్న అక్కచుంగని సురచేసిన దోషంబును అసురుల వలన అయిన అపకారంబును ఎరింగి మొదలి పెక్కు జన్మముల పుణ్యకర్మముల్ పరగ పెక్కు చేసి పడయబడిన ఎట్టి ఎరుక జనులకు ఆక్షణమాత్రణ చెరుచు మధ్య సేవ చేయనగునే. భూసురులాదిగ గల జనులు ఈసుర సేవించిరేని ఇది మొదలుగా పాపాసక్తి పతితులగుదురు చేసితి మర్యాద దీని చేకొనుడు జనుల్ అని శుక్రుండు సురాపానంబు మహాపాతకంబుగా శపించి తన ఉదరంబుననున్న కచునప్పుడు సంజీవితున్ చేసిన అందయుండి కచుండు శుక్రునిగిట్లనియే. తనువును జీవము సత్వంబును బడసితి నీ ప్రసాదమున నీ యుదరంబు అనగా వెలువడు మార్గంబునరింపుము నాకు భూసురోత్తమ దయతోన్.
అనిన నా ఉదరంబు భేదిల్లినంగాని మునికుమారుండు వెలువడనేరండు. ఉదరభేదనంబున మూర్ఛితుండనైన నన్ను సంజీవితం చేయవలయునని శుక్రుండు కచునకు సంజీవనిని ఉపదేశించిన ఉదరభిధాముఖముననభ్యుదితుండై నిర్గమించె బుధనుతుడు కచుండు ఉదయాద్రిదరీ ముఖమున ఉదితుండగు పూర్ణ హిమమయూగుడ పోలం. అంత విగత జీవుడై పడియున్న వేదమూర్తి అతని చేత సంజీవితుడై వెలింగే ధనుజమంత్రి ఉచ్చారణ దక్షు చేత అభిహితంబగు శబ్దంబునట్ల పోలే. ఏ ఇట్లతి ప్రయత్నంబున కచుండు శుక్రువలన సంజీవని వడసి పెద్ద కాలం నుండి ఒక్కనాడు శుక్రుచేత అనుజ్ఞాతుండై దేవలోకంబున కుంబోవుచుండి దేవయాని వద్ద సెలవుగై కొనుటకు వెడలగా ఆమె కచునకిట్లనియే, నీవును బ్రహ్మచారివి వినీతుడవు ఏనును కన్యకన్ మహీదేవ కులావతంస రవితేజ వివాహము నీకు నాకు మున్భావజ శక్తినైనయది పన్నుగ నన్ను పరిగ్రహింపు సంజీవని తోడా శుక్రుదయచేయుము నాకు ప్రియంబు నావుడు. ఆకచుడత్యంత విషాదాకులుడై లోకనింజమగునర్థము నీ వాకునకు తెచ్చుడుచితమే నాకు సహోదరివి నీవు నా చిత్తమున. గురులకు శిష్యులు పుత్రులు పరమార్థము లోకధర్మ పదమిది దీనిన్ పరికింపక ఈ పలుకులు తరుణీ గురుపుత్రి నీకు తగునే పలకం అని ఆ కచునకు దేవయాని కరంబు అలిగి నీవు నా మనోరథంబు విఫలంబుగా చేసినాడవు కా నీకు సంజీవని పనిచేయకుండెడుమని శాపంబిచ్చిన కచుండు ఏను ధర్మపథంబు తప్పనివాడను నీ వచనంబున నాకు సంజీవని పనిచేయదయ్యనేని నా చేతను ఉపదేశంబు కొన్న వారికి పనిచేయుంగాక. మరి నీవు ధర్మ విరోధంబు తలంచితివిగావున నిన్ను బ్రాహ్మణుండు వివాహంబు కాకుండెడుమని దేవయానికి ప్రతిశాపంబిచ్చి తక్షణంబా.
దేవగురు నందనుండమరావాసంబునకు నరిగి అమరులకును సంజీవనియుపదేశించి సుధీ విభుడొనరించుచుండె దేవహితంబుల్.